అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మనందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను నేను కాను ఏడవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? రండి, ఇద్దరూ లోపలికి రండి. మీతో మాట్లాడటానికి వచ్చాను. నా ప్రశ్నలకు సమాధానం చెబితే మీకు ఎటువంటి హాని జరగదు అన్నాడు. గదిలో పిస్తోలు పట్టుకుని నిల్చున్న వ్యక్తి. డిటెక్టివ్ యుగంధర్, రాజు చేతులు పైకెత్తి పెట్టుకునే ఉన్నారు. పిస్తోల్తో బెదిరిస్తున్న వ్యక్తిని పరీక్షగా చూశాడు యుగంధర్. బలమైన వాడు బలహీనుడు కాడు, అడగండి అన్నాడు యుగంధర్. శ్రీరామ్ ఎక్కడున్నాడు అడిగాడు అతను. శ్రీరామ్తో మీకేం పని? ఎదురు ప్రశ్న వేశాడు యుగంధర్. ప్రశ్నలు అడిగేవాడిని నేను, జవాబు చెప్పవలసింది మీరు. చెప్పండి, శ్రీరామ్ ఎక్కడున్నాడు? మాకు తెలియదు అడిగాడు అన్నాడు యుగంధర్. నాన్ సెన్స్, అబద్ధం చెప్పకండి. వ్యాన్లోంచి దూకి పారిపోయాడు అని ఫోన్ చేసి చెప్పారు మా వాళ్ళు. మీ దగ్గరికే వచ్చి ఉండాలి. చెప్పండి, శ్రీరామ్ ఎక్కడున్నాడు? మళ్ళీ అడిగాడు. ఓహో, శ్రీరామును ఎత్తుకుపోయింది మీ ముఠా వాళ్ళన్నమాట. అతను తల ఊపి, యుగంధర్ గారు, మిమ్మల్ని కానీ మీ అసిస్టెంట్ రాజును కానీ మేము చంపదలుచుకుంటే స్పృహ లేకుండా కారులో పడున్నప్పుడు మిమ్మల్ని చంపి ఉండేవాళ్ళం. రేస్ కోర్స్ రోడ్డు దగ్గర కారును వదిలిపెట్టేవాళ్ళం కాము. అలాగే రాజును తల మీద కొట్టిన తర్వాత అతను స్పృహ లేకుండా పడి ఉండగా చంపటం కష్టం కాదు. అనవసరంగా దౌర్జన్యానికి పూనుకోవటం మాకిష్టం లేదు. ఇప్పుడు కూడా మీరు సహాయపడి శ్రీరామ్ ఎక్కడున్నాడో చెప్తే మీకు ఎటువంటి ఆపద రాదు అన్నాడు అతను. యుగంధర్ నవ్వాడు. శ్రీరామ్ ఏమయ్యాడు అని నేను ఆదుర్దాగా ఉన్నాను. శ్రీరామ్ విషయం తెలుసుకోవాలని మీరు ప్రయత్నిస్తున్నారు. శ్రీరామ్తో మీకేం పనో మీరు చెప్పనంటున్నారు. సరే, శ్రీరామ్ వ్యాన్లోంచి తప్పించుకుని పారిపోయి ఉంటే ఈ పాటికి ఇక్కడికి వచ్చి ఉండవలసింది. రాలేదు అంటే బహుశా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉంటాడు అన్నాడు యుగంధర్. లేదు, వెళ్ళలేదు. ఎలా తెలుసు అడిగాడు యుగంధర్. మా వాళ్ళకి తెలుస్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉండకపోవచ్చు, పోలీస్ కమిషనర్ ఇంటికి వెళ్ళి ఉండొచ్చు, కనుక్కుందాం. నేను ఆ కుర్చీలో కూర్చుంటే మీకు అభ్యంతరమా అడిగాడు యుగంధర్. చేతులు పైకెత్తి పెట్టి ఉంచితే అభ్యంతరం లేదు. రాజును కూడా మీ పక్కన చేతులు పైకెత్తి నిలబడమనండి. యుగంధర్ తల ఊపాడు. చేతులు పైకెత్తి పెట్టి వెళ్ళి తన కుర్చీలో కూర్చున్నాడు. రాజు యుగంధర్ పక్కన నిల్చున్నాడు. పిస్తోల్తో నన్ను బెదిరిస్తే నేను లొంగిపోయి మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తానని మీకెవరు చెప్పారు అడిగాడు యుగంధర్. ఎవరూ చెప్పలేదు. శ్రీరామ్ లేకుండా బాస్ దగ్గరికి వెళ్ళటం ఇష్టం లేదు, నేనే వచ్చాను. మీ బాస్ ఎవరు అడిగాడు యుగంధర్. అదిగో మీరు ప్రశ్నలు అడుగుతున్నారు యుగంధర్, మీతో నాకు ఎటువంటి వైరము లేదు. శ్రీరామ్ విషయం చెప్తే నేను వెళ్ళిపోతాను అంటున్నాడు అతను. అంటూ ఉండగా అతను కూర్చున్న కుర్చీ బొంగరంలా గిరగిరా తిరగడం ప్రారంభించింది. కుర్చీ కదలంగానే పిస్తోలు పేల్చడానికి ప్రయత్నించాడు కానీ చెయ్యి పక్కకు జారిపోయింది. తర్వాత కుర్చీ చాలా వేగంగా గిరగిరా తిరగటం తిరగటం వల్ల అతని కళ్ళు తిరిగాయి. తల పక్కకు వాల్చేశాడు. రాజు తిరుగుతున్న కుర్చీ దగ్గరికి వెళ్ళాడు. యుగంధర్ కాలు బల్ల కిందున్న మేట మీద నుంచి తీసేశాడు. కుర్చీ ఆగిపోయింది. రాజు అతని చేతిలో పిస్తోల్ తీసేసుకున్నాడు. ఐదు నిమిషాల తర్వాత కానీ అతను తేరుకోలేదు. మోసం చేశారు, మిమ్మల్ని కుర్చీలో కూర్చొనివ్వటం పొరపాటు అని అరిచాడు అతను. అరవద్దు, నీలాంటి వాళ్ళకి అంత సులభంగా నేను చిక్కిపోతానని అనుకోవటం నువ్వు చేసిన పొరపాటు. నీ పేరేమిటి అడిగాడు యుగంధర్. అతను మాట్లాడలేదు. యుగంధర్ తన కుర్చీలోంచి లేచి అతని దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకు సరిగా సమాధానాలు చెప్పు. నువ్వు అబద్ధం చెప్తే నాకు తెలిసిపోతుంది. నువ్వే నీ చేతే నిజం కక్కిస్తాను. ఎలాగో నీకు వివరంగా చెప్పాలా, చేసి చూపించాలా? రాజు తీసుకునిరా అన్నాడు యుగంధర్. ఏమిటి తీసుకురమ్మంటున్నారు? పనిముట్లు, నిజం చెప్పించే సామాగ్రి, సూదులు, వేడి చేసే ఎలక్ట్రిక్ హీటరు, చర్మాన్ని చెక్కేసే చాకులు, ఇంకా చాలా ఉన్నాయి. రకరకాల హింసలు పెట్టే సామాగ్రి. ఆ హింసలు భరించిన వాడు ఎవడూ లేడు. నీ ఇష్టం. ఏ హింస భరించకుండా ఇప్పుడే నిజం చెప్తావో, తర్వాత హింస భరించలేక నిజం చెప్తావో నువ్వే నిర్ణయించుకో అన్నాడు యుగంధర్. సార్, నాకేం తెలియదు సార్ అన్నాడు అతను దీనంగా. తెలిసిన విషయాలు చెప్పు. నీ పేరు? దినకరన్. శ్రీరాముని ఎత్తుకురమ్మని నీకెవరు ఆజ్ఞ ఇచ్చారు? తెలియదు సార్. షటప్, నిజం చెప్పు. శ్రీరాముని తీసుకురమ్మని నీకెవరో చెప్పారు. ఎవరది? ఎక్కడికి తీసుకురమ్మన్నారు? అడుగుతూ ఉండగా రాజు పెట్టె తెరిచాడు. అందులోంచి పొడుగు సూదులు రెండు తీశాడు. వాటినే చూస్తున్నాడు దినకరన్. సార్, చెప్తే నన్ను చంపేస్తారు. ఎవరది? బాస్. అదే, ఆ బాస్ ఎవరు? నిజంగా నాకు తెలియదు సార్. దినకరన్, నువ్వు హంతకుడివి కావు, ధైర్యశాలివి కావు. నీకు నీ బాస్ నుంచి ఏ ఆపద రాకుండా నేను కాపాడుతాను. నా మాట నమ్ము. అవసరమైతే మీ బాస్ను పట్టుకునేంత వరకు నిన్ను పోలీస్ రక్షణలో ఉంచుతాను అన్నాడు యుగంధర్. లాభం లేదు సార్, అక్కడ కూడా బాస్ మనుషులు ఉన్నారు, చంపేస్తారు. పోనీ ఇంకో చోట నీకు రక్షణ ఏర్పాటు చేస్తాను. నిజం చెప్పు, నీ బాస్ ఎవరు? శ్రీరాముని ఎత్తుకురమ్మని నీకు ఎలా కబురు చేశారు? శ్రీరాముని ఎక్కడికి తీసుకురమ్మని చెప్పారు? అడిగాడు యుగంధర్. బాస్ ఎవరో నాకు తెలియదు సార్, ఇంతవరకు నేను చూడలేదు. రోజు పొద్దున్న సాయంకాలం వడపళనిలో ఉన్న ఇరానీ హోటల్కి వెళ్తాను. ఏదైనా పనుంటే ఆ పని పని చేయమని బాస్ చెప్తాడు. డబ్బు కూడా ఆ ఇరానీ హోటల్ యజమానికి ఇస్తాడు బాస్. ఆ యజమాని నాకు ఇస్తాడు. అంతే సార్. అలాగా. శ్రీరామ్ విషయం చెప్పు. నీకు బాస్ ఎప్పుడు ఏం చెప్పాడు? ఎంత ఇచ్చాడు? పని పూర్తి చేసిన తర్వాత డబ్బిస్తారు. పొద్దున వెళ్ళాను ఇరానీ హోటల్కి. బాస్ ఫోన్ చేశాడు. నుంగంబాకంలో ఉన్న సిటీ ఆటో వర్క్షాప్ వద్దకు వెళ్తే అక్కడ ఒక ఫియట్ కారులో ఒక మగాడు ఒక ఆడది కూర్చుంటారని, వాళ్ళు చెప్పినట్టు చేయమని చెప్పారు.
ఆటో వర్క్షాప్కి వెళ్ళాను. ఒక ఫియట్ కారులో ఏకాంబరం, జయ ఉన్నారు సార్. హోటల్ కాంటినెంట్లో శ్రీరామ్ అనే అతన్ని ఎత్తుకుపోవాలని, అక్కడున్న వ్యాన్ని తన వెనకే డ్రైవ్ చేసుకురమ్మని చెప్పాడు. శ్రీరామ్ గదిలోంచి తాము ఐదు నిమిషాల్లో బయటికి రాకపోతే నన్ను వ్యాన్లో కూర్చున్న తంబిని శ్రీరామ్ని గదికి రమ్మన్నారు. ఏకాంబరం ఐదు నిమిషాల్లో రాలేదు. అప్పుడు నేను తంబి ఇద్దరం లోపలికి వెళ్ళాం. శ్రీరామ్ని కాలు మీద షూట్ చేశాడు తంబి. రాజు లేపకుండా తల మీద నేనే కొట్టాను. తర్వాత ఏకాంబరాన్ని జయని విడిపించాం. శ్రీరామ్కి స్పృహ పోగొట్టి ఎత్తుకుని తీసుకెళ్లి వ్యాన్లో పడుకోబెట్టి బయలుదేరాం. స్టర్లింగ్ రోడ్డు వద్ద శ్రీరామ్ వ్యాన్లోంచి దూకేశాడు సార్. వ్యాన్ ఆపితే పట్టుబడతామని మేము వెళ్ళిపోయాం. అంతే సార్ జరిగింది. గుడ్. తర్వాత శ్రీరామ్ మీ దగ్గరికి వచ్చి ఉంటాడని మిమ్మల్ని బెదిరించి శ్రీరాముని తీసుకురమ్మని ఎన్కౌంటర్ ఏకాంబరం నన్ను పంపాడు సార్. వీధి చివరన వ్యాన్ ఆపి ఉంచాను. నేను సిగ్నల్ ఇవ్వగానే వస్తారు వాళ్ళు. అలాగా. శ్రీరామ్ దొరికితే ఎక్కడికి తీసుకెళ్ళమని మీ బాస్ చెప్పారు? నాకు తెలియదు సార్. అతను అడగగా అడగగా జయరామ్కి ఒప్పజెప్పాడు అదంతా. ఈ పని చేసినందుకు నీకు ఎంత ఇస్తారు? బాస్ ఇష్టం సార్, చేసిన పనికి తగ్గట్టు ఇస్తారు. వంద రూపాయలకి తక్కువ ఎప్పుడూ ఇవ్వరు. దినకరన్, నేను మీ బాస్ను కలుసుకోవాలి అన్నాడు యుగంధర్. కుదరదు సార్, బాస్ ఎవరో ఎవరికీ తెలియదు. ఆర్డర్స్ ఎవరి ద్వారానో టెలిఫోన్లో వస్తాయి. డబ్బు ఎవరో ఎక్కడో ముట్ట చెప్తారు. సరే, నీకు తెలియదని ఒప్పుకుంటాను. నువ్వు సహకరిస్తే మీ బాస్ ఎవరో కనుక్కుంటాను. సహకరించకపోతే నీ ప్రాణం పోతుంది అంటూ యుగంధర్ పిస్తోల్ తీశాడు. ఏం చేయాలి సార్ అడిగాడు దినకరన్. నువ్వు తలుపు తీసుకుని బయటికి వెళ్ళు. ఏకాంబరానికి సిగ్నల్ ఇయ్యి రమ్మని. సిగ్నల్ ఇచ్చి లోపలికి వచ్చేయి. పారిపోవటానికి ప్రయత్నించకు. ఇక్కడి నుంచి నేను నీ మీద పిస్తోలు గురిపెట్టి ఉంచుతాను. ఆఖరి మెట్టు దిగి రోడ్డు మీద అడుగు పెట్టావంటే కాలుస్తాను, జాగ్రత్త. సార్, వాళ్ళని పట్టిస్తే నా ప్రాణాలు. భయం లేదు, నేను నా ప్రాణం అడ్డు పెడతాను అన్నాడు యుగంధర్. యుగంధర్ చెప్పినట్టు దినకరన్ బయటికి వెళ్ళి సిగ్నల్ ఇచ్చి వచ్చేశాడు. సార్, వాళ్ళు వస్తున్నారు అన్నాడు బెదురుతూ. నువ్వు కంగారు పడకు, వాళ్లతో సహకరించక అక్కడ నిలబడు, నేను చూసుకుంటాలే అన్నాడు యుగంధర్. యుగంధరు రాజు తలుపుకు చెరో పక్క గోడ కానుకుని నిల్చున్నారు. ఐదు నిమిషాల తర్వాత తలుపు తీస్తున్న కదలిక అయింది. యుగంధర్ రాజు తయారుగా ఉన్నారు. తలుపు తెరుచుకుంది. ఏకాంబరం, జయ, తంబి ముగ్గురు గదిలోకి వచ్చారు. దినకరన్ పిలిచాడు ఏకాంబరం. కదలకండి అని హెచ్చరించాడు యుగంధర్. ఏకాంబరం, తంబి జేబుల్లోకి చేతులు పోనిస్తున్నారు. యుగంధర్ ఏకాంబరాన్ని, రాజు తంబిని తల వెనక పిస్తోలు పిడితో కొట్టారు. ఇద్దరు నేల మీద పడిపోయారు. జయ బెదురుతూ చూసింది. ఆ క్షణంలో రాజు జయ రెండు చేతులు వెనక్కి విరిచి జేబులోంచి తీగ తీసి ఆమె చేతులకు కట్టేశారు.
దినకరన్, నువ్వు మోసం చేశావు, బాస్కి చెప్తాను అరిచింది జయ. దినకరన్ మౌనంగా ఉండిపోయాడు. దినకరన్, నువ్వు భయపడకు, వీళ్ళెవరూ మళ్ళీ నీ బాస్తో మాట్లాడలేరు అన్నాడు యుగంధర్. తర్వాత పడిపోయిన ఏకాంబరం తంబి చేతులు తీగలతో బంధించాడు, బిగించాడు. జయ కూడా పారిపోకుండా ఆమెను కట్టేశారు. ముగ్గురిని నేల మీద పడుకోబెట్టారు. పది నిమిషాల తర్వాత ఏకాంబరానికి తంబికి స్పృహ వచ్చింది. దినకరన్, ఏమిటిది, ఏం చేశావు అని అడిగాడు ఏకాంబరం. ఇప్పుడు దినకరన్ విషయం దేనికి, ముందు మీ విషయం ఆలోచించండి. ఆలోచించడానికే ఉంది, మేము నేరం చేస్తుంటే మమ్మల్ని పోలీసులు గొప్ప చెప్పండి అన్నాడు ఏకాంబరం. అది తర్వాత, ముందు నాకు కొన్ని విషయాలు చెప్పాలి అన్నాడు యుగంధరం. బెదిరిపోయి తలలు ఊపేందుకు మేము పసివాళ్ళం కాం అన్నాడు తంబి. యుగంధర్ నవ్వాడు. అవును, రౌడీలు, మనుషుల్ని ఎత్తుకుపోయే గతికులు. ఏకాంబరం, నువ్వెక్కడికి పోలీసుల అనుమతితో రాలేదు, నువ్వు ఇక్కడికి వస్తున్నావని పోలీసులకు కూడా తెలియదు అన్నాడు యుగంధర్. తెలియకపోతే నేను చెప్పవలసిన అవసరం లేదు. అలాగా, బేరమా? మిమ్మల్ని వదిలేస్తాం. ఏమిటి బేరం అడిగాడు ఏకాంబరం నవ్వుతూ. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.